హాయ్ అండి, welcome back. ఈరోజు అయితే ఒక చికెన్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ
డెలీషియస్ చికెన్ ఫ్రై అండి.
నేను చెప్పే విధంగా చికెన్ ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా, టెండర్గా, జ్యూసీగా తయారవుతుంది. ఒకసారి మీ ఇంట్లో మీరు ట్రై చేసి ఎలాగొచ్చింది అనేది నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అంతకుముందు నా ఛానల్ ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ చికెన్ ఫ్రై ఎలా చేయాలో వీడియో చూద్దాం రండి. ఈ చికెన్ ఫ్రై కోసం నేను ఇక్కడ seven fifty gram chicken line తీసుకున్నాను, అంటే ముప్పావు కేజీ అనమాట. ఇవి మీడియం సైజు కట్ చేసుకొని రెండు సార్లు బాగా కడుక్కొని తీసుకున్నాను అనమాట. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడే ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే లాస్ట్ కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి.
అలాగే హాఫ్ కప్పు వరకు చిక్కని పెరుగు వేసుకోవాలి.
వేసుకొని ఇవన్నిటిని మసాలా అలాగే చికెన్ ముక్కలు అంతా కూడా బాగా పట్టించినట్టు బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు నూనెని వేసుకోవాలి. నూనెని వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ని ఈ మసాలా మొత్తం కూడా బాగా పట్టించినట్టు కలుపుకుంటే ఈ చికెన్ అనేది జ్యూసీగా, టెండర్గా తయారవుతుందండి. ఇప్పుడు కలుపుకొని దీన్ని మూత పెట్టి వన్ అవర్ పాటు బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇది ఎంత బాగా మ్యారినేట్ అయితే చికెన్ అనేది అంత జ్యూసీగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోని రెండు మీడియం సైజు టమాటాలని వేసుకొని ఇందులోనే ఒక ఐదు కాజుని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు గసగసాలను వేసుకొని నీరు వేయకుండా ఫైన్ పేస్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ పేస్ట్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసి ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం చిటపటలాడాక ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయని సన్నంగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ తొందరగా ఉడకడానికి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ఇందులో వేసుకున్నానండి. వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది ఇదైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇందులో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచుకున్న వేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయినంత వరకు, అంటే ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది సెపరేట్ అయింది కదా. టమాటా ప్యూరీ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇది ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులో ముందుగా మ్యారినేట్ చేసుకున్న పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి.
చికెన్ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా కూడా బాగా కలిపినట్టు చికెను మసాలా మొత్తం బాగా కలుపుకొని దీన్ని ఇప్పుడు మూత పెట్టి కనీసం ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇరవై నిమిషాలు అయిపోయింది కదా. చికెన్లో వాటర్ అనేది బాగా ఇంకిపోయి చికెన్ అనేది జ్యూసీగా టెండర్గా తయారైంది. చూడండి, చూస్తే ఎంత బాగుందో. ఇందులో చివరిగా ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర తరుగును వేసుకొని దించుకోవడమే. అంతేనండి, ఎంతో tasty tasty delicious chicken fry అయితే రెడీ అయిపోయింది.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.